Hello aspirants, welcome to CivicCentre IAS. మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే కాఫీ చేదుగా లేకపోయినా కొందరికి మాత్రం ఆ భావన కలుగుతూ ఉంటుంది. దీనికి కారణం జర్మనీ శాస్త్రవేత్తలు వెలుగులోకి తెచ్చారు. కాఫీ సేవించే వ్యక్తి యొక్క జన్యు లక్షణాలు ఇందుకు దోహదపడుతున్నట్లు తేల్చారు. ఈ పరిశోధనలో భాగంగా కాఫియా అరబికా మొక్క నుంచి సేకరించినటువంటి గింజలను శాస్త్రవేత్తలు రోస్ట్ చేసి పొడిగా మార్చి వాటి నుంచి కాఫీ తయారు చేశారు. కాఫీలోని కెఫెన్ చాలా చేదుగా ఉంటుందన్న సంగతి మనకు తెలిసిందే. అయితే దీన్ని తొలగించిన కాఫీ కూడా చేదుగానే ఉంటుంది. దీన్ని బట్టి రోస్టెడ్ కాఫీలో చేదుకు ఇతర పదార్థాలు కారణమవుతున్నట్లు స్పష్టమవుతోందని శాస్త్రవేత్తలు తెలిపారు. అసలు కాఫీ చారిత్రక నేపథ్య విషయానికి వస్తే భారతదేశంలో కాఫీ పుట్టుక అనేది పవిత్ర సాధువు బాబా బుడాన్ 1600లో యెమెన్ నుంచి 7 మోచ విత్తనాలను కర్ణాటక కొండలకు తీసుకురావడంతో భారతదేశ కాఫీ ప్రయాణం అనేది ప్రారంభమైంది. అదేవిధంగా భారతదేశం యొక్క కాఫీ ఉత్పత్తి ఎగుమతుల విషయానికి వస్తే ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా కాఫీ ఉత్పత్తిలో భారత్ 7వ స్థానంలో ఉంది. 2023-24 ఆర్థిక సంవత్సరంలో కాఫీ ఎగుమతుల విలువ 1.29 బిలియన్ డాలర్లు ఉండగా ఇది 2020-21 సంవత్సరానికి కాను 719.42 మిలియన్ డాలర్ల నుంచి గణనీయమైన పెరుగుదలను సూచించింది. ప్రధాన ఎగుమతి మార్కెట్లలో ఇటలీ, బెల్జియం, రష్యా ఉన్నాయి. అయితే భారతదేశ కాఫీ ఉత్పత్తిలో 4 ఇంట 3 వంతుల భాగం అరబికా, రోబస్టా బీన్స్ ను కలిగి ఉంది. అయితే కాఫీ ప్రధానంగా పశ్చిమ తూర్పు కనుమల్లో పండిస్తారు. ఇవి గొప్ప జీవ వైవిధ్యానికి ప్రసిద్ధి చెందాయి. అయితే కర్ణాటక అతిపెద్ద ఉత్పత్తిదారుగా 2022-23 సంవత్సరంలో 2,20,000 మెట్రిక్ టన్నులు పండించి మొదటి స్థానంలో ఉండగా కేరళ, తమిళనాడు తర్వాత స్థానాల్లో ఉన్నాయి. ఈ కాఫీ తోటలు జీవ వైవిధ్యాన్ని నిర్వహించడం ద్వారా ఈ ప్రాంతం యొక్క పర్యావరణ సమతౌల్యతను కాపాడడంలో తోడ్పడుతూ ఉంటాయి. అయితే ఈ పంటకు కావలసిన వాతావరణ పరిస్థితులు కనుక చూసినట్లయితే ఉష్ణోగ్రత అనేది 15 డిగ్రీల సెంటీగ్రేడ్ నుంచి 28 డిగ్రీల సెంటీగ్రేడ్ మధ్య ఉంటుంది. వర్షపాతం 150 నుంచి 200 సెంటీమీటర్ల మధ్య ఉండాలి. ఉష్ణోగ్రత 30 డిగ్రీల సెల్సియస్ కంటే ఎక్కువ ఉండకూడదు. సాధారణంగా ఈ కాఫీ పంట అనేది చెట్ల నీడ కింద పెంచబడుతూ ఉంటుంది. అలాగే ఈ కాయలు పండే సమయంలో పొడి వాతావరణం అనేది ఈ పంటకు చాలా అవసరం. ఈ పంటను సముద్ర మట్టానికి 600 నుంచి 1600 మీటర్ల ఎత్తులో ఉన్న కొండవాలుల్లో పండిస్తూ ఉంటారు. దీనికి హ్యూమస్, ఐరన్, కాల్షియం వంటి ఖనిజాలు అధికంగా ఉండినటువంటి మట్టి అనేది ఈ కాఫీ సాగుకు బాగా అనువుగా ఉంటుంది. అయితే అరకు లోయల్లో దాదాపుగా 1,50,000 గిరిజన కుటుంబాలు అనేవి Coffee Board Integrated Tribal Development Agency సహకారంతో కాఫీ ఉత్పత్తిని 20% పెంచారు. ఈ చొరవ ఆత్మనిర్భర్ భారత్ దార్శనికతకు నిదర్శనం. For more such current affairs updates, please follow our CivicCentre IAS channel. Thank you.